ఎన్టీపీసీలో ఇరవై తొమ్మిది వేల కోట్లతో ఏర్పాటవుతున్న three into eight hundred project నిర్మాణంలో నుండి ప్రభావిత గ్రామాల వెల్ఫేర్ కోసం వెయ్యి కోట్లను ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా ఎన్టీపీసీ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీలో గురువారం పవిత్ర గ్రామాల ప్రజలతో, నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్టీపీసీ యాజమాన్యం ప్రభావిత గ్రామాలతో పాటు తొమ్మిది డివిజన్లలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్, స్ట్రీట్ లైట్స్, మంచినీటి సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే కోరుకున్న విధంగా స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని, కాంట్రాక్టు కార్మికుల కోసం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే నడి సిటీలో ఏర్పాటు చేసిన సోలార్ ప్లాంట్ను మరొక చోటుకు తరలించి ఆ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని కోరారు. ఎన్టీపీసీ యాజమాన్యం ఎలకలపల్లి వద్ద చేపడుతున్న గోడ నిర్మాణం ఆపివేసి గ్రామస్తులకు దారి వదలాలని డిమాండ్ చేశారు.
ఎన్టీపీసీలో three into eight hundred project ఏదైతే power plant, thermal power plant వస్తూ ఉన్నదో దాన్ని ఉద్దేశించి ఈరోజు అంటే సుమారు ఇరవై తొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టు మన రామగుండానికి తెలంగాణ ప్రాజెక్ట్గా వస్తూ ఉన్నది. దానికి ఎన్టీపీసీ యాజమాన్యం ఈ ప్రాంతానికి అంటే point three point three percent or maybe four percent సుమారు ఆరు వందల కోట్లు అవుతా ఉన్నది. దాన్ని వెయ్యి కోట్లుగా చేయాలని మా ప్రధానమైన ప్రధానమైన డిమాండు. ప్రభావిత గ్రామాలకు అలాగే ఇక్కడ ఉన్న కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న తొమ్మిది డివిజన్లకు వెల్ఫేర్ తర్వాత డెవలప్మెంట్ ఖచ్చితంగా వాళ్ళే చేయాలి. వాళ్ళు పెట్టిన ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి కూడా ఓఎండ్ఎంతో పాటు అన్నీ వాళ్ళే చేయాలని మా మా డిమాండు. అదేవిధంగా లోకల్ రిక్రూట్మెంట్ అంటే స్థానికే స్థానికులకే ఉపాధి కల్పించాలి. ఎందుకంటే ఈ ప్లాంట్ రావడానికి మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి కృషి, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలోనే సీఎం గారి ఆదేశాల మేరకే ఇక్కడ నూతన ప్లాంట్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా వారి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో వాళ్ళకున్న విజన్ తోటి ఇక్కడున్న స్థానికులకే ఉపాధి కల్పించాలి, ఇక్కడున్న మహిళలకు కూడా ఉపాధి కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రభావిత గ్రామాలకు తర్వాత ఈ తొమ్మిది డివిజన్లకు ఏ రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు, అదేవిధంగా మంచినీటి సౌకర్యం, మల్టీ స్పెషల్ హాస్పిటల్ కూడా కల్పించాలి. ఈ కాంట్రాక్ట్ లేబర్కి వాళ్ళకి ఏమైనా జరిగితే మాత్రం ఈ ధనంత్రి హాస్పిటల్లో వాళ్ళకి ఎటువంటి అవకాశం లేకుండా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేల బిల్లు కట్టి ఆగమవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్టీపీసీ వాళ్ళే చొరవ తీసుకొని కాంట్రాక్ట్ లేబర్కి ఖచ్చితంగా ఈడ మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలా. నడి సిటీలో నడి సిటీలో గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల అశ్రద్ధ వల్ల ఇక వాళ్ళకు ఉన్న దానివల్ల ఇక్కడ నడి సిటీలో సోలార్ ప్లాంట్ పెట్టినారు. ఖచ్చితంగా దాన్ని కూడా ఎన్టీపీసీ యాజమాన్యం స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది కూడా షిఫ్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. పంతొమ్మిది తారీఖు రోజు ఏదైతే ఎన్టీపీసీ యాజమాన్యం ప్రజా అభిప్రాయ సేకరణ అంటే పబ్లిక్ హియరింగ్ ఏదైతే పెట్టినారో దానికన్నా ముందే అంటే మాకు ఈ ఇరవై తొమ్మిది వేల ప్రాజెక్టుకు సంబంధించి సిఓడి ఎంత ఇస్తా ఉన్నారు అంటే పాయింట్ త్రీ పర్సెంటో ఫోర్ పర్సెంటో స్థానిక స్థానికులకు కేటాయించాలి. వాళ్ళ వెల్ఫేర్కి అయితేనేమి, డెవలప్మెంట్కి అయితేనేమి అది ఎంత ఇస్తారో ఖచ్చితంగా అది పత్రిముఖ పత్రికాముఖంగా కానీ, లేకపోతే శ్వేతపత్రం కానీ, లేకపోతే మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికైనా చర్చించి అది కంపల్సరీ వాళ్ళు డిక్లేర్ చేయాల్సిందే. రెండోది, మా ఎల్కల్పల్లి గ్రామంలో వాళ్ళు చుట్టుపక్కన పహారీ కూడా పెడతా ఉన్నారు. దయచేసి వాళ్ళకి చెప్తా ఉన్నాము, ఆ పహారీ కూడా వాళ్ళకు వచ్చే పోయే దారి వదిలిపెట్టి కట్టుకోండి, లేకపోతే మొత్తానికే గోడ కట్టకుండా గ్రామస్తులు ఆపే ఆపేస్తారు. దయచేసి చెప్తున్నా మీకు మళ్ళొక్కసారి, వాళ్ళకు ప్రహరీ గోడ పెట్టద్దు. పెడితే వాళ్ళకు రాను పోను దారి ఇవ్వాలి. అది లేని ఎడల అది మొత్తానికే గోడ కట్టకుండా మేము అడ్డుకుంటాము.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మడిపెల్లి మల్లేష్, బెంద్రం రాజిరెడ్డి, ముచ్చుకుర్తి రమేష్, ఈదునూరి మల్లేష్, ఈదునూరి రవి, భరత్ గౌడ్, మెరుగు లింగమూర్తి, గాండ్ల సంతోష్, కొలని వెంకట్రెడ్డి, రాజ్ కుమార్, హరిప్రసాద్, సిరిశెట్టి సతీష్, నారాయణ, సదానందం, తూము పద్మ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి doctor L Srikanth M B B S D O గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియం కు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ.
మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Cell numbers eight nine one nine six three four two seven five మరియు eight zero seven four nine double one six three two.